అందరికీ నమస్కారం. ఈరోజు ఒక ప్రత్యేకమైన టాపిక్ ద్వారా మేము ముందుకు వస్తున్నాం. ప్రతి ఇంట్లోనూ, ప్రతి కుటుంబంలోనూ కుటుంబ ఖర్చులకి మనం మనిషి సంపాదించే సంపాదన కన్నా ఎక్కువ అయిపోతాయి. అదే ఏదన్నా ఇబ్బందులు వస్తే, ఏది ఆరోగ్య సమస్యలు వస్తే ఆస్తులు అమ్ముకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇవాళ మిడిల్ క్లాస్ కానీ అబోవ్ మిడిల్ క్లాస్ కానీ ఇన్సూరెన్స్ లేని వాళ్ళు ఎవరైనా సరే ఏదైనా జబ్బు రోగాన్ని పడితే వాళ్ళ ఆస్తులమ్మి నయం చేయించుకోవాల్సిన పరిస్థితి తయారైంది. అంటే మెడికల్ ఖర్చులు చాలా ఎక్స్పెన్సివ్ అయిపోయింది దేశ ప్రపంచం మొత్తంలో కూడా. ఏ దేశంలో అయినా సరే మందుల ఖర్చులు, మెడికల్ ట్రీట్మెంట్ ఖర్చులు చాలా విపరీతంగా అయిపోయాయి. దానికోసమే మన భారతదేశ కేంద్ర ప్రభుత్వం జనరిక్ మెడిసిన్స్ని ప్రవేశపెట్టింది. ఈ జనరిక్ మెడిసిన్స్ని డాక్టర్లు కనుక పేషెంట్లకు రాయటం మొదలెడితే మనిషి 70% ఖర్చులు, మెడికల్ ఖర్చులు తగ్గిపోతాయి. ఇది మన డాక్టర్లు కనుక జనరిక్ మెడిసిన్స్ని పేషెంట్లకి రాయటం మొదలు పెడితే 70% మెడికల్ ఖర్చు మన మీద భారం ఉండదు, ఎవరికి ఆ జబ్బు వచ్చిన వ్యక్తులకు కానీ ఆ కుటుంబ సభ్యులకు కానీ. అలాంటి పరిస్థితి ఈరోజు ప్రపంచం మొత్తం నడుస్తూ ఉంది. ఎందుకు ఈ జనరిక్ మెడిసిన్స్ని డాక్టర్లు మనకు రాయరు అనే దానికి మనం ఈరోజు చర్చించుకుంటూ ఉన్నాం. మన దేశంలో సుమారు జనరిక్ మందులు వాడే జనాభా శాతం 10-12% మాత్రమే ఉన్నారు. జనరిక్ మెడిసిన్స్లో మనం తెలుసుకోవాల్సిన మొదటి అంశం, నాన్ జనరిక్ మందులు అయితే కనుక, అంటే కంపెనీలు తయారు చేసిన మందుల్ని బ్రాండెడ్ మందులు, నాన్ జనరిక్ అంటే బ్రాండెడ్ మందులు. అంటే బ్రాండెడ్ అంటే ఇక్కడ రెండు రకాలే ఉన్నాయి, బ్రాండెడ్, జనరిక్. బ్రాండెడ్ మందులు కూడా 20 సంవత్సరాల తర్వాత జనరిక్లోకి వచ్చేసినాయి ఆ కంపెనీ కూడా. అంటే అందుకని జనరిక్, నాన్ జనరిక్ అని నేను చెప్తున్నా. నాన్ జనరిక్ మందులు 100 రూపాయలు ఒక ట్యాబ్లెట్ ఉంటే, ఒక షీట్ ఉంటే, ట్యాబ్లెట్ షీట్ ఉంటే జనరిక్లు 10 రూపాయలు ఉంటుంది. అంత వ్యత్యాసం ఉంది. దీనికి కారణాలు ఏంటి అనే దాని మీద విశ్లేషిద్దాం. ఇప్పుడు నాన్ జనరిక్ అంటే బ్రాండెడ్ మందుల గురించి చెప్దాం. బ్రాండెడ్ మందులు ఉదాహరణకి ఒక కంపెనీ ఒక మందుని, అంటే ఉదాహరణకి ఒక సిరప్ కానీ ఒక ట్యాబ్లెట్ కానీ తయారు చేయాలంటే కొంతమంది శాస్త్రవేత్తల్ని తీసుకొచ్చి కొన్ని రకాల పరిశోధనలు చేయాలి. ఏ ఫార్ములా కనిపెడితే ఈ మందుకి ఆ జబ్బు తగ్గుద్ది అనేది ఈ సైంటిస్టులు తయారు చేసిన ఫార్ములా ప్రకారం మందులు తయారు చేస్తారు. ఆ మందుల్ని కొన్ని ప్రయోగాలు చేసి పర్ఫెక్ట్గా ఉన్నాయా లేవో పరిశీలించిన తర్వాత వాటికి పూర్తిగా ఈ మందు వేస్తే ఈ జబ్బు తగ్గుద్ది అని నిర్ధారణ వచ్చినాక వాటిని బ్రాండెడ్గా తయారు చేసి ఆ కంపెనీలు మందులు అమ్ముతూ ఉన్నాయి. దానికి ప్రమోషన్ చేయాలి. ఆ మందుకి ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళి తిరిగి ప్రతి డాక్టర్ని కలిసి ప్రతి డాక్టర్కి ఈ మందు వాడండి, ఈ జబ్బుకి ఈ మందు బాగా పనిచేస్తుంది, ఈ సైడ్ ఎఫెక్ట్లు వస్తాయి రావు అనే విధంగా చెప్పి ప్రాపకాండ్ చేసి తయారు చేయటానికి ఒక ఫార్ములా తయారు చేస్తారు. ఆ ఫార్ములా చేసి దాన్ని ప్రచారం తీసుకెళ్తారు, ప్రజల వద్ద తీసుకెళ్తారు, డాక్టర్ల వద్ద తీసుకెళ్తారు. అంత ఖర్చు పెట్టి తయారు చేసిన మందుని ఇంకొకరు తయారు చేస్తానికి వీల్లేదు. అందువలన ప్రభుత్వాలు కూడా ఏ కంపెనీ తయారు చేసిందో ఆ కంపెనీకి ఒక 20 సంవత్సరాల పాటు ఆ మందు మీద పేటెంట్ రైట్స్ ఇస్తారు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక మందు తయారు చేస్తే 20 సంవత్సరాల పాటు ఆ మందు కానీ ఆ ఫార్ములా కానీ ఇంకొకళ్ళు యూజ్ చేస్తానికి వీల్లేని విధంగా పేటెంట్ రైట్స్ కల్పించింది కేంద్ర ప్రభుత్వం. దానివల్ల సన్ బ్రాండ్ వాళ్ళు తయారు చేశారనుకోండి, ఆ బ్రాండ్ వాళ్ళే అమ్ముకోవాలి 20 సంవత్సరాల పాటు. అది పేటెంట్ రైట్స్ అంటారు. ఆ రైట్స్ వాళ్ళకే ఉంటాయి. ఆ విధంగా తయారు చేయబడిన మందులుకి ఇంతని రేటు నిర్ణయిస్తారు. దానివల్ల ఆ రేటు తయారు చేయడానికి ఎంత అవుతుంది, మెడిసిన్ కాస్ట్ ఎంత అవుతుంది, ల్యాబొరేటరీ టెస్టులకు ఎంత అయ్యింది, ఇవన్నీ జమ చేసుకుని 20 ఏళ్ల పాటు ఈ మందు అమ్మితే ఎంత వస్తుంది, ప్రచారం ఎంత చేయాలి, ఇవన్నీ కూడా లెక్కలేసుకుని ఆ మందు ఎంత క్వాంటిటీ మనం మందు అమ్మగలుగుతామో అనేది నిర్ధారించుకుని దాని ప్రైస్ నిర్ధారణ చేస్తారు కంపెనీ వాళ్ళు. అలా తయారు చేయబడిన మందులు ఈ బ్రాండెడ్ మందులు. ఇప్పుడు జనరిక్ మందులు అంటే ఏంటి, ఈ మందులు ఎవరు తయారు చేస్తారని మీరు అనుకోవచ్చు. ఈ మందులు ప్రత్యేకంగా ఎవరు తయారు చేయరు. ఎవరైతే బ్రాండెడ్ మందులు తయారు చేశారో వాళ్ళు తయారు చేసిన మందులు ప్రొడక్ట్ యొక్క హక్కులు 20 సంవత్సరాల తర్వాత వాళ్ళకి రైట్స్ కోల్పోతారు. అది వాళ్ళు కూడా తయారు చేసుకోవచ్చు, వేరే వాళ్ళు కూడా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు కొన్ని బ్రాండెడ్ కంపెనీల మందులు కొన్ని సంస్థలు వాళ్ళు వాళ్ళ పేరుతో తయారు చేసి అమ్ముతూ ఉన్నారు. అంటే హక్కులు వాళ్ళ నుంచి కోల్పోయారు. వాళ్ళు చేసుకోవచ్చు, బట్ హక్కు వాళ్ళకి లేదు. ఇక అదే ఫార్ములాని వేరే వాళ్ళు కూడా తయారు చేసి అమ్ముకోవచ్చు. అలా చేయబడ్డ మందులే జనరిక్ మందులు అంటారు. ఎందుకు వాళ్ళ పీరియడ్ అయిపోయింది, 20 ఏళ్ళు ఆ మందుని వాళ్ళు ఓన్గా అమ్ముకున్నారు. ఆ తర్వాత ఆ ఫార్ములాని ఇంకోళ్ళు తయారు చేసి మందుకయ్యే ఖర్చు ఎంత, దానికి అప్పుడు ఏంటి ప్రయోగాలు, ల్యాబ్ ఖర్చు లేదు కదా, ల్యాబ్ ఖర్చు లేదు, పబ్లిసిటీ ఖర్చు లేదు. అది ఆల్రెడీ 20 ఏళ్ళ పాటు ప్రజల్లో ఈ తలనొప్పి వస్తే శారిడాన్ అనేది ఎట్లా అర్థమవుతుందో అట్లాగే అది కూడా బ్రాండ్ ఇమేజ్ కోల్పోతుంది 20 ఏళ్ళ తర్వాత. అప్పుడు దాని ఓనర్షిప్ ఎవరికైనా ఎవ్రీబడి వాళ్ళు యూజ్ the medicine అన్నమాట, తయారు చేయొచ్చు. తయారు చేసి అమ్మే వాటిని generic medicines అంటారు. ఫార్ములా అదే ఫార్ములా, కాకపోతే అంతకుముందు వేరే ఆయనకు ఎక్స్ అనే ఆయనకు ఓనర్షిప్ ఉంది. ఇప్పుడు ఆ ఓనర్షిప్ కోల్పోయబట్టి వై అనే వ్యక్తి కూడా తయారు చేసి ఆ మందుని మార్కెట్లో తీసుకొస్తున్నాడు. అలా తీసుకురాబడిన వ్యక్తులే generic medicines. ఆ మందుల్లో ఒరిజినల్గా బ్రాండెడ్ అప్పుడు ఏ ఫార్ములా వాడారు, ఏ మెడిసిన్, ఎంత మెడికల్ మందు శాతం ఎంత ఉంది, దానికి మిక్స్డ్ ఫార్ములా, మిక్స్డ్ కాంబినేషన్ ఎంత ఉంది అనేది బ్రాండెడ్ వాళ్ళు ఎలా తయారు చేశారో అదే విధంగా తయారు చేస్తారు. వీళ్ళకి ఆ ఖర్చులన్నీ లేవు. ల్యాబొరేటరీ ఖర్చులు, ప్రయోగాల ఖర్చులు, ప్రచార ఖర్చులు ఇవన్నీ లేకపోవటం వల్ల, లేనందువల్ల వేరే వాళ్ళు తయారు చేసి ఆ ఫార్ములా తెచ్చుకున్నారు, తయారు చేశారు, లేబుల్ వేసి బయటకు మార్కెట్లో రిలీజ్ చేస్తారు. వీళ్ళ ఖర్చు ఏం లేదు, ఇక మినిమం ఖర్చే ఉంది కాబట్టి దానికని అలా చేసి అమ్మబడ్డాయే జనరిక్ మెడిసిన్స్ అంటారు. ఇక్కడ ఒక విషయం తెలియపరచాలి, జనరిక్ మందులని డాక్టర్లు ఎక్కువ రిఫర్ చేయరు. కారణం ఏంటి? డాక్టర్లకి శాంపిల్ మెడిసిన్స్ ఇవ్వని, తగినన్ని ప్రోత్సాహకాలు ఇవ్వని బ్రాండెడ్ మందులు వాళ్ళు ఇస్తూ ఉంటారు, జనరిక్ మందులు వాళ్ళు ఇవ్వరు. అందుకని డాక్టర్లు కానీ ఆ హాస్పిటల్లో ఉన్న మెడికల్ షాప్లో అమ్మే మందులు కానీ బ్రాండెడ్ మందులనే పెట్టి అమ్ముతారు. ఎందుకు? వాళ్ళకి రాయితీలు వస్తాయి మందుల మీద, తగిన ప్రోత్సాహకాలు ఇస్తారు, ఇవన్నీ ఇస్తారు కాబట్టి బ్రాండెడ్ మందులనే డాక్టర్లు రాస్తారు. జనరిక్ మందుల్ని డాక్టర్లు రాయటం మొదలెడితే కనుక బ్రాండెడ్ మందుల్ని ప్రజలు కొనుక్కోరు. ఎందుకంటే జనరిక్ మందులు ఒక ఉదాహరణకి 1 రూపాయి ట్యాబ్లెట్ ఉందనుకోండి, బ్రాండెడ్ మందు, అది 10 పైసలకి జనరిక్లో దొరుకుద్ది. అంత వ్యత్యాసం ఉంది. 100 రూపాయలు ఉన్న షీటు బ్రాండ్లో 10 రూపాయలకి జనరిక్లో దొరుకుద్ది. అంత వ్యత్యాసం ఉండటం వలన అయితే ఇక్కడ కొంత అపోహ ఉంది, బ్రాండెడ్ మందులు వాడితేనే మనకున్న జబ్బులు తగ్గుతాయని పేషెంట్లకు కానీ ప్రజల్లో కానీ ఒక భావన ఉంది. ఆ భావన తప్పు. జనరిక్ మందు బ్రాండెడ్ మందు కూడా సమాంతరంగా ఒకే ఫార్ములాతో తయారు చేయబడిన మందులు. వాటికేంటి, అంతకుముందు ఖర్చు పెట్టారు కాబట్టి ఆ ఖర్చులన్నీ వసూలు చేసుకుంటారు. బ్రాండెడ్ వాళ్ళు 20 ఏళ్ల పాటు వాళ్ళకి హక్కులు ఉన్నవి, ఆ పేటెంట్ రైట్స్ ఉండటం వలన వాళ్ళు ఎక్కువ రేటుకి అమ్ముకుంటారు, వాళ్ళు ఎక్కువ ఇన్వెస్ట్ చేశారు కాబట్టి. జనరిక్ మందు మీద అంటే అదే ఫార్ములా అదే మందు, బట్ వీళ్ళు ఇన్వెస్ట్మెంట్ ఏం లేదు కాబట్టి తక్కువ రేటుకి మందు కాస్ట్ మీద ఏదో 10% 20% లాభం వేసుకుని జనరిక్ స్టోర్స్ అవి కూడా కేంద్ర ప్రభుత్వం అనుమతితో పొందిన షాపులే ఉంటాయి జనరిక్ స్టోర్స్. అవి ఎక్కడ పడితే అక్కడ ఉండవు, ప్రతి ఊళ్ళో ఒకటో రెండో ఉంటాయి, పట్టణాన్ని బట్టి మండలాన్ని బట్టి ఉంటా ఉంటాయి. అవి తెలుసుకుని కొనుక్కోవాల్సిన బాధ్యత ప్రజలపైన ఉందనేది ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం. జనరిక్ మందుకి బ్రాండెడ్ మందుకి ఏమాత్రం తేడా లేదు. జనరిక్ మందైనా ఒకే రకంగా పనిచేస్తుంది, బ్రాండెడ్ మందైనా ఒకే రకంగా పనిచేస్తుంది అనేది ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం. ఇది కేంద్ర ప్రభుత్వం ఆమోదంతో జరిగే మందుల షాపులే కానీ నాన్ గవర్నమెంట్ యాక్సెప్టెన్స్ లేకుండా పెట్టబడ్డ మందుల షాపులు కాదు జనరిక్ కూడా. ప్రజలందరూ కూడా ఇది అవగాహన కోసం ఈ వీడియోని తెలియపరుస్తూ ఉన్నాం.
హాయ్ ఫ్రెండ్స్, మా Future Today Channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్లో వస్తాయి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.